నాకు నిజంగా ఏం తెలియదు కాకపోతే నేను పుట్టిన కానించి ఊహ తెలిసిన కానిషి కూడా పాట పాడడమే తప్ప ఇంకా వేరే ఏం తెలియదు ప్రజల కోసం పాట పంతొమ్మిది తొంభై నుంచి ఇప్పటి వరకు కూడా పాటే ప్రాణంగా కొనసాగుతున్నాం ఈరోజు ఇరవై మూడు ఏళ్ళ దాకా నాకు పెళ్లి రోజు కూడా తెలియదు కానీ మా పాప మా బాబు ఈరోజు గుర్తు చేసారు ఈరోజు నేను ఇరవై ఇరవై మూడవ పెళ్లి రోజు అని ఇరవై ఏళ్ళ వరకు నాకు ఎలాంటి పెళ్లి రోజులు పాట రోజులు తప్ప పెళ్లి రోజులు తెలియదు రెండు వేల ఒకటి ఈరోజు ట్వంటీ ఫస్ట్ రోజు చాలామంది దేవాలయాలకు వెళ్తుంటారు పెళ్లి రోజు అని చర్చిలకు వెళ్తుంటారు కానీ నాకు ఈరోజు సమూహ గానం అనేటువంటి దేవాలయానికి వచ్చి నేను ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది ఈ సందర్భంలో ముఖ్దుం మఖ్దు మొహిద్దీన్ రాసినటువంటి వారు రాసినటువంటి పాట అనువాదం గజ్జెల మల్లారెడ్డి ఈ లోకం నీ కోసం ఎంత పరితపించను నీరాకకు ఎంత నిరీక్షించెనో తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా మున కలల్లేవు కమ్మిన ముంగురులు లేవు అనువనువున నిర్వేదం ఆవహించుకున్నదే ವಿಷವಾ ಪ್ರಸರನಲ ವಿಶ್ವಂ ದುರ್ಗಂಧಮೇ ವಿಷಂವಾಯು ಪ್ರಸರನಲ ವಿಶ್ವ ವಿಶ್ವಂ ದುರ್ಗಂಧ ಮೇ ಪದ ಪದೇ ಗೀತಮ ಪದವೇ ನಾ ಪ್ರಣಮ ನಾ ಪ್ರಾಣ బ్రతుకును నడిపించినట్టి పాటలు చెరజిక్కెనే చుక్కలాంటి చెలిగలాన నాటనే బ్రతుకును నడిపించు పాటలు చెర చుక్కలాంటి చెలిగలాన సిట నాటనే పంజరాన పక్షులుగా బ్రతికిరిని సహచరులే అంజరాన పక్షులుగా బ్రతికిరినీ సహచరులే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా గుడి మాటున మతమౌన్యపు గోపురాలు నిలిచనే తలల్లో నా ఆధ్యాత్మిక దాస్యం నర్తించనే మాయా జ్వాలలలో మనిషి బానిసయ్యనే మాయా జ్వాలలలో మనిషి బానిసయ్యనే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా మస్తిష్కంలో మస్తిష్కంలో నదనం మత్తు మందు నిండనే కార్మిక రక్త స్రవంతి కట్టలు తెగిపారనే న్యాయ సుగంధానిలాలు నింపు ఈ లోకంలో లో న్యాయ సుగంధానిలాలు నింపు ఈ లోకంలో ఈ లోకం నీ ఎంత పరితపించెనో ఈ ధరిత్రి నీ రాకకు ఎంత నిరీక్షించెనో తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే పద పదవే గీతమా పదవే నా ప్రాణమా పద పదవే గీతమా పదవే నా ప్రాణమా నా ప్రాణమా పదవే గీతమా ना प्राणमा धन्यवाद